Praise Lord. August ఇరవై నాలుగవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనము. వారు నన్ను ప్రార్థించుచుండగా నేను వారిని నడిపించుదును. వారు తొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను నీళ్ల కాలువ వద్ద వారిని నడిపింతును. అవును క్రీస్తునందు ప్రియమైన వార్లారా, తనకు మొరపెట్టిన తన ప్రజలకు తనకు నిజముగా ప్రార్థించు తన పిల్లలను ఆ కృపానీయుడైన క్రీస్తు నిత్యము నడిపించును. వారు త్రొట్టిల్లకుండా చక్కగా పోవు బాటను వారికి నడిపించును. ఇశ్రాయేలీలు ఐగుప్తులలో బానిసలుగా ఉండగా వారు దేవునికి మొరపెట్టిరి. వారి మొరను ఆలకించిన దేవుడు వారిని పాలు తేనెలు ప్రవహించు వాగ్దాన దేశముకు నడిపించెను. మనం చేయవలసినది కాపరి యేసు యొక్క స్వరాన్ని వినుటయు ఆయన వెంబడించి ప్రార్థించటమే. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.